Cricket పుట్టింది బయటి దేశంలో, అయినా కూడా గా ఆటల చక్రం తిప్పుతుంది మాత్రం మనమే. కప్పులు ఏవన్నా కానియుర్రి, మనోళ్ళు దిగిర్రంటే అవతలోళ్ళు ఆశలు వదిలేసుకోవాల్సిందే. అగో అంతటి మొనగాని ఆట ఆడుతున్న మన టీంకు రోహిత్ శర్మ పెబ్బ అన్న ముచ్చట అందరికీ ఎరుకున్నదే. అయితే రోహిత్ శర్మ మీద ఎవరో పెట్టిన ఓ ట్వీట్ ఇప్పుడు మస్తు దుమారం లేచింది. మరి గా ట్వీట్ ఏంది, ఎవరు పెట్టిర్రు అనేదంతా ఒక్కసారి అరుసుకునొద్దాం పార్రి. ఉరికొచ్చి ఉరికొచ్చి యార్కరేసిన, నిలబడి గిర్ర గిర్ర తిరిగి స్పిన్ వేసిన, రోహిత్ శర్మ కొడితే షెండు పోయేది మైదానం బయటికి. ఇక ఫుల్ షాట్లు కొట్టుడంటే హిట్ మ్యాన్ కు బిర్యానీ తిన్నంత హల్కగా. అసొంటి మన కెప్టెన్ రోహిత్ ను పట్టుకొని షే పార్టీ లీడర్ షామా మహమ్మద్ అనే టామె దెబ్బి పొడిచే టికానాలు తీసింది. రోహిత్ శర్మ లావున్నాడు కాబట్టి బరువు తగ్గాలే, సచిన్, గంగూలీ, ద్రావిడ్, ధోని, కపిల్ దేవ్, కోహ్లీల కంటే రోహిత్ గొప్ప కెప్టెన్ ఏం కాదు, జస్ట్ ఓ మామూలు ఆటగాడు మాత్రమే. అసొంటాయనకు కెప్టెన్ పదం అంటే అదృష్టమే అన్నట్లు ట్విట్టర్ గుట్లే రాసుకొచ్చింది. ఈ ముచ్చట చూసినాక నెటిజన్లు ఊకుంటారా? అసలు క్రికెట్ గురించి నీకేం తెలుసని గరాతలు రాసినావు? దునియాల రోహిత్ శర్మ కొట్టినన్ని సిక్స్లు ఇంకే ఆటగాడు కొట్టలేదు. వన్డేలా ఆయన కొట్టినన్ని డబుల్ సెంచరీలు ఏ ఆటగాడు కొట్టలేదు. టీం గెలుపు తప్ప సొంత పతారా కోసం ఆడడు. అసొంటి హిట్ మ్యాన్ ను పట్టుకొని నోటికొచ్చింది కూస్తావా అని కామెంట్లతోని కండ్లెర్ర చేసిర్రు. అటు పువ్వు పార్టీయోళ్ళు మీరు తొంభై ఎన్నికలలో ఓడిపోయిర్రు, ఢిల్లీలో డకౌట్ అయ్యిర్రు, ఇక మీ కన్ను పోయి పోయి క్రికెట్ మీద పడ్డదా, ఆయన తప్పుకుంటే మీరు ఆడదామని చూస్తుర్రా ఎట్లా అని కౌంటర్ వేసిర్రు. అటు సొంత పార్టీ వాళ్ళు కూడా షమా ట్వీట్ కు పార్టీకి ఎసొంటి సంబంధం లేదు, అయినా కూడా ఇండియా కెప్టెన్ గట్ల అనుడు మంచిది కాదు అని సొట్లు పెట్టిర్రట. అంతేకాదు పెట్టిన గా ట్వీట్ ను వెంటనే డెలీట్ చేయమని ఆర్డర్ వేసిర్రట. ఈగేముంది, దెబ్బకు డెలీట్ చేసింది మేడం. ఆటెంక మాట్లాడుకుంటా నేనేం తప్పుగా అనలేదు, నా మాట కరెక్టే అని ఏదో కవర్ డ్రైవ్ ఆడబోయిందట. ఆయన కూడా అభిమానులు ఊకుంటలేరు. ఒక పొట్టి ప్రపంచ కప్పును తెచ్చి ఇండియా బ్యాటింగ్ ను ఏండ్ల సంధి మోస్తున్న తోపాటగాన్ని గిట్లనుడు ఏందన్నట్లు అని గరమైతుర్రు అందరూ. చూడాలి మరిగా ఈ పంచాది ఎప్పుడు చల్లబడుతుందో.